Praise the Lord. ఈరోజు వాక్యాంశము యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయం 27వ వచనం. నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? ఆమెన్. చక్కని వాక్యభాగం ద్వారా ప్రభు మనతో ఏం మాట్లాడుతున్నారు, మనల్ని ఏ విధంగా ధైర్యపరుస్తున్నారు మనం చూద్దాం. యిర్మీయా 32:27 నుంచి ప్రభు చెప్తున్నది ఏమనగా, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా అని అంటున్నాడు. అంటే ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదనే కదా అర్థం. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు ఒకవేళ ఏదైనా సమస్యతో ఇబ్బందులు పడుతున్నావేమో, ఒకవేళ నీ పరిస్థితులన్నీ కూడా నీకు వ్యతిరేకంగా మారినా సరే, నీ ఆర్థిక పరిస్థితి బహుగా దిగజారిపోయినా, నీ ఆరోగ్య పరిస్థితి కూడా చాలా క్షీణించిపోయి ఉన్నా, ఇంకా జీవించడం అనవసరంలే అనేంత స్థాయిలో నీ పరిస్థితి మారినా సరే, ప్రభువుకు అసాధ్యమైంది లేదని జ్ఞాపకం ఉంచుకో. ఎందుకంటే నీలో ఉన్న నిరుత్సాహం అంతా ఈరోజు పోవాలి ఈ వాక్యభాగం ద్వారా. అందుకే ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. చాలా సందర్భాల్లో ప్రభు గొప్పవాడని నీకు తెలుసు. నీ గత జీవితంలో కూడా నీకు ఎన్నో మేలు చేశారు. ఎన్నోసార్లు చాలా క్లిష్ట పరిస్థితిలో దేవుడు నిన్ను ఆదుకున్నాడు. అయినప్పటికీ కూడా నీవు ఒక్కొక్కసారి దేవుణ్ణి మర్చిపోతావు, ఆయన గొప్పతనాన్ని తక్కువ చేస్తావు. మరి ఆయనకు అసాధ్యం లేదు అనుకుని మరి నీ సొంత ప్రయత్నాలు చేస్తావు, లేదా మనుషుల మీద ఆధారపడతావు, లేదా ఇంకా అనవసరమే జీవితం, నాకెవరూ సాయం చేయలే అని ప్రభు యొక్క గొప్పతనం తెలిసి కూడా, ఆయన శక్తిని నువ్వు తెలిసి కూడా, ఆయన శక్తిని నువ్వు పొందుకుని మరి నీకు తెలిసి కూడా మరి ఆయన తక్కువ చేస్తూ నువ్వు చనిపోవాలనే ఆలోచనలో కూడా కలిగి ఉంటావు. ఒకవేళ వింటున్న సహోదరి సహోదరుడా, ఇటువంటి పరిస్థితిలో నీవు ఉంటే కనుక దేవుడు ఈరోజు నీతోనే సూటిగా మాట్లాడుతున్నారు. నీ పరిస్థితి ఎటువంటిదైనా సరే, అది ఎంత క్లిష్టమైనదైనా సరే, ఇది ఎవరూ చేయలేరు, నాకు ఇది అసాధ్యమని నీవు అనుకుంటే ఈరోజు దేవుడు నీతో చెప్తున్నాడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదని చెప్తున్నాడు. కాబట్టి నీ పరిస్థితిని ఆయన మార్చగలడు, తప్పకుండా మారుస్తాడు. కాబట్టి నువ్వు నీ పరిస్థితిని బట్టి కుంగిపోయిన విషయంలో ఇప్పటివరకు కుంగిపోయి ఉన్నా సరే, ఇక మీద ధైర్యం తెచ్చుకో. ప్రభు నీతో ఉన్నాడు, ఆయన నీతో మాట్లాడుతున్నారు. ఇక మీద ధైర్యం తెచ్చుకుని ఒకవేళ చనిపోయాలన్న ఆలోచన నీలో ఉంటే కనుక ఇప్పుడే ఆలోచన పక్కన పెట్టు. ప్రభు నీకు తోడుగా ఉండగా నీకు ఎప్పుడు ధైర్యమే సుమా. నీకున్న శ్రమను నిజంగా ఈ లోకంలో ఉన్నవారు ఎవరైనా సరే, ఒకవేళ మరి నీ బంధువులైనా, స్నేహితులైనా, పై అధికారైనా, నీ సొంత వారైనా సరే, ఎవరైనా సరే నీకున్న బాధని, నీకున్న శ్రమను వాళ్ళు తొలగించలేకపోవచ్చు. కానీ ప్రభు మాత్రం తప్పకుండా తొలగిస్తాడు. ఎందుకంటే ఆయనకి సమస్తము సాధ్యమే గనుక. అలనాడు చనిపోయిన లాజర్ని బతికించిన దేవుడు ఈరోజు నీ సమస్యని పరిష్కరించుటకు సమర్థుడు. మరి అలనాడు ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి శత్రువు చేతిలో నుండి తన జనాంగాన్ని కాపాడిన దేవుడు ఈరోజు నీ శత్రువు నుంచి నిన్ను కాపాడుటకు సమర్థుడు. ఆయన నిన్ను తప్పించుటకు సమర్థుడు. నువ్వు నమ్మితే దేవుని యొక్క మహిమను చూస్తావు. కాబట్టి నీ దేవుని బట్టి ఈరోజు నువ్వు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. ఇక మీద నీ ప్రతి పరిస్థితి మారిపోతుంది. ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. నీ ప్రతి వ్యతిరేకతని ఆయన నీకు అనుకూలంగా మార్చబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండి, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. కాబట్టి నమ్మి నువ్వు నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. ప్రభు మీద పూర్తిగా ఆధారపడు. ఆయన నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. ఆమెన్.